ఆగస్టు పదవ తారీఖు నాడు ఇందిరా పార్క్ దగ్గర ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు బీసీల సత్యాగ్రహ దీక్షని నిర్వహిస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కామారెడ్డి బీసీ డిక్లరేషన్ పేరిట అధికారంలోకి వచ్చినటువంటి ఆరు నెలల్లోనే సమగ్ర కులగణన జరిపి స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అదే కామారెడ్డి డిక్లరేషన్లో లక్ష కోట్ల బడ్జెట్ను కూడా ఐదు సంవత్సరాలు గాను ఇస్తామని చెప్పడం జరిగింది. అదే కామారెడ్డి డిక్లరేషన్లో మరొక ముఖ్యమైనటువంటి హామీ ఇవ్వడం జరిగింది, ఎంబీసీలకు ప్రత్యేకమైన మంత్రిత్వ శాఖ ఇస్తామని చెప్పారు. కానీ కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పినటువంటి మొదటి మొదటి అక్షరం కులగణన. ఆ మొదటి అక్షరాన్ని ఇవాళ ఆ హామీని నెరవేర్చకుండా తప్పించుకోవడం కోసము రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరు చూసిండ్రు నిన్నటికి మొన్న ఇదే రాహుల్ గాంధీ గారు పార్లమెంటులో మరి బీసీలని, ఆదివాసులని, దళితులని ఇవాళ పద్మ వ్యూహంలోకి నెట్టిండ్రు. మరి ఆ రోజు పద్మ వ్యూహంలో అభిమన్యుణ్ణి హత్య చేసిండ్రు. కానీ నేను అభిమన్యుణ్ణి అర్జున్ లాగా మార్చి ఎవరైతే ఆదివాసులు, దళితులు, బీసీలను అభిమన్యులుగా మార్చి సమగ్ర కులగణన కులగణన అనే సాధనం ద్వారా ఆ పద్మ వ్యూహం నుంచి బయటకు తీసుకొచ్చి అర్జున్ లాగా విజేతగా చేస్తా అని చెప్పేసి రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు. అంటే బీసీలు పద్మ వ్యూహంలో చిక్కుకుంటే సమగ్ర కులగణన అనే ఒక సాధనం ద్వారా నేను వాళ్ళని బయటకు తీసుకొస్తా అని చెప్పేసి రాహుల్ గాంధీ గారు పదే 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 మాట్లాడుతూ ఉన్నారు. నిన్నటికి నిన్న మహారాష్ట్రలో మాట్లాడిండు, దేశమంతటా మాట్లాడుతున్నారు రాహుల్ గాంధీ గారు. కులగణన ఒక్కటి మాత్రమే ఈ దేశంలో బీసీలకు విముక్తి కల్పిస్తా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. కులగణన చేసి బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ ఏదైతే ఈ పరిమితి ఉందో, ఆ కోటా ఉందో రిజర్వేషన్ కోటాని, మరి ఆ పరిమితిని యాభై శాతానికి మించి నేను బీసీలకు ఎంత పర్సెంట్ ఉంటే అంత ఇస్తా అని చెప్పేసి ఎవరెంత ఉంటే అంత అని చెప్పి చెప్తా ఉన్నాడు రాహుల్ గాంధీ గారు. నేను రాహుల్ గాంధీ గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను, మీరు మరి మాట్లాడుతూ ఉన్నారు, మీరు మీ ఉన్నటువంటి రెండో మూడో రాష్ట్రాల్లో తెలంగాణ ఒకటి ఇవాళ మీ అధికారంలో ఉన్నారు. మరి మీరు అధికారం ఉన్నటువంటి ఈ తెలంగాణ ప్రాంతంలో మీ ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారు కులగణన చేయకుండా మీరిచ్చినటువంటి హామీని మరి వారిచ్చినటువంటి హామీని నెరవేర్చకుండా పోవడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను రేవుల్ రాహుల్ గాంధీ గారిని, రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాను, అంటే మీరు మాట్లాడ ఎన్నికల ముందు ఒక మాట, అధికారంలోకి వచ్చినప్పుడు ఒక మాట, మీరు అధికారంలో వచ్చేట ఒక దగ్గర ఒక మాట, ప్రతిపక్షంలో ఒక మాట. మీరు ఢిల్లీలో ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి మీరు కులగణన గురించి మాట్లాడతారు, ఇలా తెలంగాణలో అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు కులగణని వదిలేస్తారు, కులగణని చేయకుండా ఉంటారు. అంటే ద్వంద్వ నీతి కనిపిస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ, ద్వంద్వ నీతి కనిపిస్తా ఉన్నది, ద్వంద్వ వైఖరి కనిపిస్తా ఉన్నది. అందుకోసమే బీసీ ప్రజలారా, తెలంగాణ ప్రజలారా, ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క ద్వంద్వ వైఖరిని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఒకటే చెప్తా ఉన్నాను రేవంత్ రెడ్డి గారికి, ఇలా సమగ్ర కులగణన అనేది ఒక బీసీలకు సంబంధించిన అంశమే కాదు. ఇలా ఎస్సీ వర్గీకరణ, ఎస్టీ వర్గీకరణ చేయాలంటే కూడా కులగణన చేయడం ద్వారా మీకు ఈజీ అవుతుంది. ఎవరెంత ఉన్నారో వాళ్ళకంత వాటా వేయడం కోసం ఈజీ అవుతుంది. వాళ్ళ జనాభా తమాషా ప్రకారము ఎస్సీ ఎస్టీ సోదరులకు కూడా వర్గీకరణ చేయడం కోసము మనం ఈజీగా మీకు ఒక సాధనంగా ఉపయోగపడుతుంది. అందుకోసమే సమగ్ర కులగణన చేయడం ద్వారా ఈ తెలంగాణ ప్రాంతంలో బీసీలకు కాకుండా ఎస్సీలకు, ఎస్టీలకు, ఆదివాసీలకు, అట్లాగే మొత్తం సబ్బండ వర్గాలకు మరి అందరికీ కూడా న్యాయం జరుగుతుంది. అందుకోసమే మీరు సమగ్ర కులగణన చేసి మాత్రమే స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాను. కానీ ఈ